Praise the lord. మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక ప్రత్యేకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు కలుగును గాక. మీ కుటుంబానికి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దేవుడు అనుగ్రహించును గాక. బాగున్నారా? దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానాన్ని ధ్యానించుకునే భాగ్యం ఇచ్చాడండి. ఈ గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. అనేక మందికి దీన్ని షేర్ చేసి అనేక కుటుంబాలకి సంతోషాన్ని, ఆనందాన్ని, ఈ వాగ్దానాన్ని ఇవ్వడానికి మనం ఇష్టపడదాం. దేవుని పనిలో మీరు కూడా పాలుభాగస్తులయ్యి ఈ పనిని నమ్మకంగా కొనసాగించడానికి ఇష్టపడండి. దేవుడి దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? 2 తిమోతి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరిచెను గనుక నేను సింహము నోట నుండి తప్పించబడి తిని. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ పౌలు గారు, అపొస్తలుడైన పౌలు ఎంతో భారముతో దేవుని సువార్తను ప్రకటిస్తున్న సమయంలో అలెగ్జాంద్రు అనే కంచెరవాడు ఏం చేస్తున్నాడంటే పౌలుకి ఆటంకంగా ఉన్నాడు. పౌలును శోధిస్తున్నాడు, పౌలుకి కీడు కల్పిస్తున్నాడు, పౌలుని అనేక మాటల చేత బాధ పెడుతున్నాడు. అదే సమయంలో సువార్త ప్రకటించబడుతున్నటువంటి ప్రకటన, దేవుని సువార్త వింటున్నటువంటి అక్కడ అనేక మంది బిడ్డలు పౌలును విడిచిపెట్టేసి ఈ అలెగ్జాండర్ మాటలు విని పౌలును విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుని సన్నిధిలో దేవుని కొరకు జీవిస్తున్నటువంటి పౌలు, దేవుని పనిచేస్తున్న పౌల్ని చాలా బాధాకరమైనటువంటి సమస్య వెంటాడింది. సింహం నోటి నుండి దేవుడు నన్ను తప్పించాడు, ప్రభువే నా పక్షంగా నిలిచాడు అని పౌలు గారు మంచి సాక్ష్యం చెప్తున్నాడు. నిజంగా దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి మన జీవితంలో దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన ధ్వజంగా వాడబడాలి, ప్రత్యేకంగా మన జీవితాన్ని ఆయన కొరకు సమర్పించి దేవుని సన్నిధిలో జీవించాలనుకున్న వారి జీవితంలో కొన్ని శోధనలు ఎదురవుతుంటాయి, కొన్ని అవమానాలు ఎదురవుతుంటాయి, కొన్ని నిందలు మన మీదకి వస్తుంటాయి, ఎన్నో దాడులు శత్రువు మన మీద చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా దేవుడు మన పక్షంగా నిలిచే దేవుడు, మన పక్షంగా ఆయన కార్యం చేయగల సమర్థుడు. మనం ఏమాత్రం కూడా భయపడిన అవసరం లేదండి. పౌలు ఎంతటి భయంకరమైన శ్రమ, వేదన, తనకి ఎన్నో సమస్యలు వెంటాడినప్పటికీ కూడా దేవుని ప్రత్యక్షత ప్రజలకు తెలియజేయడానికి, దేవుని యొక్క ఉన్నతమైన భావాల్ని ప్రజలకు తెలియజేయడానికి ఎంతో శ్రమ పడుతున్నాడు, ఎంతో కష్టపడుతున్నాడు. ఎన్నో పరిస్థితులు తనకి ఆటంకపరిచినప్పటికీ కూడా ఏమాత్రం భయపడకుండా దేవుడే నా పక్షంగా నిలుస్తున్నాడు, దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు అని పౌలు ఎంతో ధైర్యంగా సింహం నోటి నుండే దేవుడు నన్ను తప్పిస్తున్నాడని మంచి సాక్ష్యం చెప్తున్నాడండి. నిజంగా మన జీవితంలో కూడా కొన్నిసార్లు సింహం లాంటి శ్రమలు అంటే భయంకరమైన పరిస్థితులు మనల్ని వెంటాడుతున్నాయి కదా. కొన్ని వేదనలు మనల్ని చుట్టుముడుతున్నాయి. శరీరం మీద అనేక విధమైన భయంకరమైన రోగాలు మనల్ని బాధ పెడుతున్నాయి. అయినప్పటికీ కూడా మనం దేనికి భయపడద్దు. ఎందుకంటే ఈ శరీర సంబంధమైన ఈ శ్రమలు, ఈ కష్టాలు మన మీద దాడి చేసి మనం కురంగదీసినప్పటికీ కూడా మన పక్షంగా నిలిచిన దేవుడు బలమైన దేవుడు అండి. మనతో ఉన్న దేవుడు శక్తిమంతుడైన దేవుడు, మనల్ని విడవడం ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడండి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని వేదనలు వచ్చినా, ఎంత శ్రమ మన మీదకి వచ్చినా, ఎన్ని బాధలు మనల్ని వెంటాడుతున్నా, ఎన్ని రోగాలు మన మీద దాడి చేస్తున్నప్పటికీ కూడా మనం ఏమాత్రం కూడా భయపడొద్దు. మనం గురి యొద్దకే పరిగెడదాం. పౌలు చెప్తున్నాడు కదా, నేను గురి యొద్దకే పరిగెడుతున్నాను, నేనేమాత్రం వెనుదిరగను. మనం కూడా ఈ దినాన్ని అటువంటి తీర్మానం కలిగి పౌలు ఏ విధంగా అలెగ్జాంద్రు అటువంటి భయంకరమైన వాడు, అటువంటి భయంకరమైన పరిస్థితులు వెంటాడినప్పటికీ కూడా, కీడులు మన మీదకి వచ్చినప్పటికీ కూడా మనం భయపడకుండా పౌలు ఏ విధంగా సాగిపోతున్నాడో, పౌలు దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా పక్షంగా దేవుడు ఉన్నాడని ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగుతున్నాడో, అదే రీతిగా మనం కూడా ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని వింటున్న మనం బలము తెచ్చుకుని, ధైర్యం తెచ్చుకుని, ఎటువంటి సమస్యలోనే ఉన్నావో, ఏ ప్రయాణంలోనే ఉన్నావో, ఏ ఉద్దేశంలో ఉన్నావో, ఏ ఊహల్లోనే ఉన్నావో, ఏ ఆలోచనలు కలిగి ఉన్నావో, దేవుని మీద ఆనుకొను. దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. నువ్వు భయపడొద్దు, ధైర్యం తెచ్చుకో. నువ్వు వెళ్ళిన ప్రతి మార్గంలో దేవుడు నీకు తోడైండి బలపరుస్తాడు. దేవుని సన్నిధి నీకు తోడుగా ఉండి నడిపించునుగాక.